హాయ్ ఫ్రెండ్స్, మీ అందరికీ బంపర్ ఆఫర్ చెప్పనా? మా ఊరు పలాసలోపు mister Andhra body building competition అయితే మాత్రం ఈ మంత్ ఎండింగ్ ఇరవై ఎనిమిది పన్నెండు రెండు వేల ఇరవై ఐదు డేట్కి అయితే జరగనుంది. అంటే ఇంకెన్ని రోజులు లేదు, మహా అయితే ఇరవై రెండు రోజులు మాత్రమే ఉంది. ఈ ఆహ్వానం ప్రతి ఒక్కరికి చేరవేయాలనేసి body care fitness gym coach అయినటువంటి నెయ్యిల భాస్కర్ రావు గారు, జోగి గారు అయితే మాత్రం ఈ అనౌన్స్మెంట్ నాకు చెప్పారనమాట. మరి మా ఊరు పలాస తరపున నా వీడియో మీ వరకు చేరిపోతే ఏం బాగుంటుంది? మీ వంతుగా ప్రతి ఒక్కరికి ఈ వీడియో షేర్ చేయండి. ఎందుకంటే బాడీ బిల్డింగ్ కాంపిటీషన్ కోసం వాళ్ళు ఎంతమంది కష్టపడతారో, ఎంతమంది తపన పడతారో, కష్టపడే వాళ్ళు వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. దయచేసి ఈ వీడియో అనేది వాళ్ళకి షేర్ చేయండి. ఇంకంతేకాకుండా ఈ బాడీ బిల్డింగ్ కాంపిటీషన్లో గెలిచే వాళ్ళకి ప్రైజ్ మనీ ఉంటుంది, ట్రోఫీ ఉంటుంది, మెడల్స్ ఉంటుంది, సర్టిఫికేట్ ఉంటుంది. ఈ బహుమతులు కాకుండా మీ మంచి మర్యాదలకి ఎటువంటి లోటుపాటు లేకుండా భోజన సదుపాయం కూడా చేస్తున్నారన్నమాట. ఇంకంతేకాకుండా పైన డీటెయిల్స్ పెడుతున్నా, ఫోన్ నెంబర్ పెడుతున్నా, కాల్ చేయండి, మాట్లాడండి. ఇరవై ఎనిమిది పన్నెండు రెండు వేల ఇరవై ఐదు డేట్కి అయితే మాత్రం, అంటే ఆదివారం రోజు పడుతుంది. ఆంధ్రాలో ఉన్న ప్రతి ఒక్క బాడీ బిల్డర్స్ రావాలని జిమ్ కోచ్ అలాగే అనౌన్స్మెంట్ ఇచ్చారు. అదేవిధంగా నా తరపున నేను కూడా మీ అందరికీ మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తున్నాను. Welcome to Palasa body building competition. All the best, love you, జై హింద్.